హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే పొలం కాడ అయితే పొయ్యి అయితే వేసినాం. పొయ్యి వేసి అయితే బెల్లం బువ్వనైతే వండినాం, తింటున్నాం. ఎందుకు చేసినా అంటే ఇంటికాడ పొయ్యి వేసుకుంటేనైతే గుడాలు వేసుకుంటారు, ఎందుకంటే పొలం కాడ కాబట్టి స్వీట్ వండదమైన అయితే బెల్లం బువ్వనైతే వేసిన. అది సుతం ఎందుకోసం అంటే బియ్యం అయితే పట్టించుకొచ్చిండు మా ఆయన మొన్న, అందు కొత్త బియ్యం కాబట్టి బెల్లం అన్నం అయితే వేసుకోవాలి.
కొత్త బియ్యం
ఇవి రెండింటికి కలుతుందని అయితే పొలం కన్నా అయితే బెల్లం బువ్వనైతే చేసిన.
చాలా మస్తు వచ్చింది. ఇంటికాడ దానికన్నా టేస్ట్ మంచిగా ఉంది.
లక్కీ ఎట్లుంది?
జ్యూస్ జ్యూసీ జ్యూసీగా మస్తు అంటే సూపర్ అంటే సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
ఇంటికాడ దానికన్నా వంద రేట్లు మంచిగా ఉంది.
పొలం కాడ కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఏది చేసినా కానీ, ఏ వంట చేసినా కానీ చాలా బాగుంటుంది.
వేడి వేడిగా తినత్తలేదు మింగత్తలేదు బెల్లం అన్నం. ఈ వీడియో ఎలా అనిపించింది మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి అయితే కొత్త వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.